ప్రభు యొక్క వాక్యంలోంచి కొన్ని విలువైన మాటలు మనం జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి గణపరుద్దాం. చదవబడిన కీర్తనా భాగంలో భక్తుడైన దావీదు దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడు. నిజంగా అనేక మంది భక్తులు మనకు ముందుగా దేవుణ్ణి గణపరిచారు, దేవునితో కలిసి నడక నడిచారు. కనుక వారి అడుగుజాడల్లో నడిచి మనం కూడా వారు పొందుకున్న అత్యధికమైన దీవెనలు మనం కూడా పొందుకోవడానికి ఈ వాక్యం ఎంతో అవసరమై ఉంది. అలాంటి బలమైన వాక్యంలో మరి దావీదు భక్తుడు సెలవిచ్చినట్టుగా దావీదు దేవుణ్ణి ఎలా చేసుకున్నాడు అంటే చూడండి ఒక్కసారి మనం చదవబడిన కీర్తనా భాగంలో మొదటి వచనం, నాకు ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక. అంటే దేవుణ్ణి యొక్క ఆశ్రయదుర్గముగా చేసుకున్నాడు. అంటే ఆపత్కాలంలో, కష్టకాలంలో, దీనదశలో, భయంకరమైన వేదనలో దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తిగా ఉన్నాడు. నిజంగా కొంతమందికి కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఎవరిని ఆశ్రయించాలో తెలియక ఆశ్రయదుర్గంలోకి పరుగెత్తలేక శత్రువు చేత చంపబడేవారు ఉంటారు. దయచేసి జ్ఞాపకం చేసుకుందాం వాక్యాన్ని. ఆశ్రయదుర్గములో ఉన్న వారి లోపలికి శత్రువు లోపలికి రాలేడు. అందుకే మన యేసయ్య ఆశ్రయ దుర్గముగా ఉండే దేవుడు అని జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరైతే కష్టకాలంలో ఉంటారో, ఇబ్బందికరంగా ఉంటాడో, దుష్టుని చేత తరమబడుతూ ఉంటామో, సమస్యల చేత నలపబడుతూ ఉంటామో, అలాంటి వారికి యేసుక్రీస్తు దేవుడు ఎలా ఉన్నాడంటే ఆశ్రయదుర్గంగా ఉన్నాడు. మనం చేయాల్సింది ఏంటంటే పరుగెత్తుకొని వచ్చి ఆ లోపలికి వచ్చి ఆశ్రయదుర్గంలో కాపాడబడితే యేసు మనకు తోడై ఉంటాడు గనుక అపవాది క్రియలు మనలేమి చేయలేవు. నిజంగా నీకు భయంకరమైన శోధన, బలమైన సమస్య, నీ శక్తికి మించిన జటిలమైన సమస్య, కష్టకాలంలో నీ ఉన్న దేవుని వాక్యం నిన్ను ఆదరిస్తా ఉంది. దేవుడు చెప్తా ఉన్నాడు, ఈ సమయంలో, ఇలాంటి సమయాల్లో కూడా నేను ఆశ్రయదుర్గంగా ఉండే దేవుణ్ణు. దేవుని గట్టిగా స్తోత్రం చెల్లిద్దామా? చేతులు ఎత్తేసేటప్పుడు ఇక నాకేమి లేదయ్యా అనుకునే టయాల్లో దేవుడు ఎప్పుడు వదిలివేసేవాడు కాడు. మనుషులైతే అంటాం అంతా అయిపోయింది, ఇప్పుడు వచ్చావు, ఇప్పుడు నేనేం చేస్తాను అంటారు. కానీ నువ్వు నేను చేయలేమో, కానీ ప్రభువుని ఆశ్రయించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన శక్తి కలిగిన వాడై ఉన్నాడు. విశ్వాసంతో నమ్ముదాం, ప్రభువా నేను నిన్ను ఆశ్రయిస్తున్నానయ్యా. మరొక మాటను మనం చదువుదాం చూడండి. ఇక్కడ ఆయన నాకు కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు, నా కేడము, నేను ఆశ్రయించువాడు. చాలా చక్కటి మంచి మాటలు దావీదు భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. చూడండి ఎలాంటి వాడంట, దేవుడు మంచి కృపానిధి, నాకు కోటగా ఉన్నాడు, నాకు దుర్గంగా ఉన్నాడు, నన్ను తప్పించువాడు, నా కేడెము, నాకు సహాయకుడు, నేను ఆశ్రయించువాడు. ఇన్ని చక్కటి మాటలు మనం కేవలం నేను అనుకుంటాను నూట నలభై నాలుగో కీర్తనని ఎలా అంటే అక్కడ ఉన్నది ఇక్కడ చదువుకొని అదేదో అట్ట ఉందలే వాక్యమని ఏదో బుక్స్ చదివినట్టో ఎక్కడో నువ్వు ఏదో మాటలు చదివినట్టు అనుకుంటే ఈ మాటలలో ఉన్న అంతరార్థ్యాన్ని మనం గమనించలేం. కానీ ఒక్కసారి చితికిన బ్రతుకులో ఉన్న మనము దేవుణ్ణి ఆశ్రయిస్తూ, ప్రభా నా కోట నీవే, నా కొండ నీవే, నా దుర్గము నీవే, నన్ను తప్పించువాడవు నీవే, నేను ఆశ్రయిస్తున్నానయ్యా అని భక్తుడు ఎలా దేవుణ్ణి పట్టుకోగలిగాడు ఈ మాటల ద్వారా. నీవు కూడా ఈ మాటలను ఆధారం చేసుకొని నాకు కేడెముగా ఉంటావయ్యా, నాకు దుర్గముగా ఉంటావయ్యా, నన్ను తప్పిస్తావయ్యా, నాకు కృపా నిధిగా ఉంటావు. చూడండి, ఒక నిధి మనకు తోడై ఉందంట. కృప ఎలా ఉందంటే అలా టచ్ చేసి ఇలా వెళ్ళిపోయేటట్టుగా లేదు, కానీ ఒక నిధి వలె ఉంది అంటున్నాడు. కాబట్టి ఆ నిధిలో నుంచి ప్రభు నీ కృప నాకు దయచేయమని ప్రభుని వేడుకుందాం. ఆరాధనలో ఎవరికైనా ఏదైనా స్థితిలో తరమబడుతున్న స్థితిలో మనముంటే తప్పించబడే దేవుని కృప మనకుంటా ఉంది. ఆ కృపానిధిలో ఉన్న కృపను మనం చక్కగా అందుకుంటూ ప్రభుని గణపరుద్దాం. అలాంటి సమయాల్లో ప్రభు మనకు తెలియచేస్తా ఉన్నాడు, ఆయన నా చేతులకు యుద్ధమును నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు. చేతగాని స్థితిలో కాదు, కానీ ప్రభువుని నమ్మిన బిడ్డలు బలవంతులు, దేవుని భక్తులు శ్రేష్ఠులు. ఆయన కేవలం ఇష్టమైన వారం మనం. మనం ఎవరిని మనల్ని ఎవరిని కూడా మనలో ఎవరిని దేవుడు శిక్షించేవాడు కాదు. దేవుడు నాకు మీరు ఇష్టము లేదు అని ఎవరి గురించి చెప్పటల్లా, గుర్తుంచుకుందాం. అందరినీ ప్రభు మనకి ఇష్టంగా చూస్తున్నాడు. మీరందరూ దేవునికి ఇష్టమైన వారు అని మరొకసారి చెప్తున్నాడు. మీరందరంటే నాకు ఇష్టమే అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన ఇష్టము కాబట్టి మనకి ఏం చేస్తున్నాడంటే మన చేతులకి యుద్ధాన్ని, మన వ్రేళ్లకు పోరాటాన్ని నేర్పి మనం ఉన్న పరిస్థితుల్లోంచి మనల్ని తప్పించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. కాబట్టి ఈరోజు దేవుని సన్నిధిలో ప్రభు యొక్క కృపను పొందుకుంటూ ఆరాధనలో దేవా నాకు దుర్గముగా, నాకు కోటగా, నేను చెప్తా ఉన్నాను. నిజంగా ఇది ప్రత్యక్షంగా మాటలతో చెప్పేది కాదు, కానీ బాధలో భయంకరమైన శ్రమలో ఉన్న వారికి ఎలా అంటే దేవుడు నేనున్నాను, నేను తోడై ఉంటాను, నేను తప్పిస్తాను, నేను కాపాడుతాను, నన్ను ఆశ్రయించు, నేను కొండగా ఉంటాను, కోటగా ఉంటాను, దుర్గముగా ఉంటాను, కేడముగా, ఇన్ని బలమైన మాటలు చెప్తుంటే వాటిని ఒక్కొక్క దాన్ని పొందుకోవడం మన వంతు. ఒకవేళ నాకు కాదులే ఈ అలాగే ఉంటాయి అనుకుంటే వాక్యము ఎప్పుడు కూడా నీలో పనిచేయదు. కానీ ఒక్కసారి ఎవరమైనా కొద్ది వారు కొంతమందిమైనా ఈ మాటలను పట్టుకుందాం. ప్రభా నాకే ఈ అవసరం కాబట్టి నేను వీటిని పట్టుకొని వీటితో యుద్ధం చేసి సాతాన్ని జయిస్తాను. సాతాన్తో యుద్ధం చేయాలి, చేతులకి పోరాటం, వేళ్లకి యుద్ధం నేర్పిస్తానంటే ఎలా అంటే మనం వెళ్ళి ఫైటింగ్ చేసేవారం కాదు. ఎలా చేయాలంటే నీ కృపను నిధిగా పొందుకున్నాను, నాకు కేడెముంది, నేను దుర్గములో ఉన్నాను, ఆశ్రయ దుర్గములో నేనున్నాను, నీవు నన్నేం చేయలేవు, అపాయమా నా దగ్గరకు వచ్చావు, నన్నేం చేయలేవు, ఒక శ్రమ నువ్వు నన్నేమి చేయలేవు, నన్ను దేవుడు తప్పిస్తాడని ప్రభుని ఆశ్రయిస్తూ దేవుణ్ణి గణపరుద్దాం. దేవుణ్ణి గణపరిస్తే నిశ్చయముగా ప్రభు మనకు తోడై ఉంటాడు. నిజంగా ఈ కీర్తన భాగం మొదలు ఉదయకాలం నేను ఈ కీర్తన చదవగానే ఏదో నూట నలభై నాలుగో కీర్తన అనుకున్నాను. ఆ మాట ఊరికే చదువుతా ఉన్నప్పుడు వెంటనే గుర్తొచ్చింది. మీ అందరికీ తెలుసు, చాలాసార్లు నేను చెప్పాను, నేను పక్కన కూడా రాసుకున్నా. రెండు వేల ఇరవై మూడులో మార్చి ఇరవై ఎనిమిదిన నాకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఇక్కడ రాశాను. నా క్యాన్సర్ జర్నీలో ప్రభు నన్ను బలపరిచిన వాగ్దానాన్ని ఇక్కడ రాశాను. మీ అందరికీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా. మీలో కొంతమందికి నేను చెప్పకపోయినా గుర్తుండొచ్చు, గుర్తులేని వారు కూడా కొద్దిమంది ఉంటారు. ఎందుకంటే అందరికీ గుర్తుండదు కదా. అందుకే నేను మరొకసారి చెప్తున్నాను, ప్రభు నేను కూడా కష్టకాలంలో ఉన్నప్పుడు ఎలా అంటే ఒక పక్కన కీమో ఇస్తే ప్రాణానికి హాని, హార్ట్ ప్రాబ్లం ఉంది కనుక అని చెప్తా ఉన్నారు. మరొక ప్రక్కన ట్రీట్మెంట్ ఇవ్వకపోతే క్యాన్సర్ చేత చనిపోయే పరిస్థితి, రెండిటి మధ్య ఇరుకున పడినట్టుగా ఉంది. ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ప్రభువుని ఆశ్రయదుర్గముగా, ప్రభువుని ఆధారంగా, దేవా నీవే నా దుర్గము, నీవే నా కోట, నీవే నా ఆశ్రయమని దేవుని చేత నింపబడి ఈ మాటలను పట్టుకొని ప్రభు సన్నిధిలో దేవుణ్ణి గణపరుచుకుంటూ ప్రార్థించుకున్నప్పుడు మీ ఎదుట నేను ఈరోజు ఆరోగ్యవంతురాలుగా, క్షేమంగా, తప్పించబడిన వ్యక్తిగా, దేవుణ్ణి ఆశ్రయించబడి విడిపింపబడిన వ్యక్తిగా ఈరోజు నాకు కూడా ఒక సంతోషం ఉంది. ఒకప్పుడు నాకు ఇక్కడ కూర్చొని ఆరాధన చేయాలి అంటే గట్టిగా మాట వచ్చేది కాదు, నిలబడితే శక్తి ఉండేది కాదు, మాట్లాడడానికి ఓపిక ఉండేది కాదు, చప్పట్లు కొట్టడానికి చేతుల్లో శక్తి ఉండేది కాదు. అలాంటి స్థితిలో నుంచి ఈరోజు నాకు చక్కటి ఆరోగ్యం ఇచ్చాడు అంటే సంవత్సర కాల క్రితము ఈ బలమైన వాగ్దానం నాలో ఎంతో క్రియ జరిగించింది. ఈరోజు నేను కూడా మీకు చెప్తున్నాను, నీవు ఏ సమస్యలో ఉన్నావో ప్రభు నిన్ను విడిపిస్తాడు, తప్పిస్తాడు. ఒక్కరికే కాదు ఈ వాక్యం, ప్రభు చెప్తా ఉన్నాడు, నేనున్నాను, నేను తప్పిస్తాను. చూడండి ఒకసారి, నా దుర్గము నన్ను తప్పించువాడు. ఏ స్థితిలో నువ్వు పట్టబడి ఉన్నప్పటికీ ఆ స్థితిలో నిన్ను తప్పించేవాడు అని నీ జ్ఞాపకం చేస్తున్నాను. మరి ప్రత్యేకంగా నాతో మాట్లాడిన మాట ఐదో వచనంలో, యెహోవా నీ ఆకాశమును వంచి దిగిరమ్ము, పర్వతములు పొగరాజునట్లు నీవు వాటిని ముట్టుము, మెరుపులు మెరిమించి వారిని చెదరగొట్టుము, నీ బాణాలు వేసి వారిని ఓడగొట్టుము, పైనుండి నీ చెయ్యి చాచి నన్ను తప్పించుము. ఈ శ్రేష్టమైన మాటలు ఆ సమయంలో దేవుడు నాతో మాట్లాడాడు. ఈరోజు నేను కూడా చెప్తున్నాను, ఆకాశం క్రింద భూమి మీద ఉన్నావు, భూమి మీద ఏ సమస్యలో నువ్వు బంధింపబడి ఉన్నావో, తలక్రిందులు అవుతా ఉన్నావో, సమస్య నిన్ను బాగా ఒత్తిడికి లోనయ్యేటట్లుగా చేస్తుందో, నిద్ర పట్టనివ్వకుండా అవమానపరిచేటట్లుగా భయంకరమైన పరిస్థితులు నీ మీదుగా దాటిపోతా ఉంటే ప్రభువుని అడుగు, ప్రభా ఆరాధనలో నా కొరకు దిగిరావా? అడుగుతారు ఎవరైనా? చూడండి ఒకసారి అడుగుతారు ఆశతో మీకోసం. నేను అంటాను, ఎవరమైనా మనలో ఒక్కరము శ్రద్ధగా ప్రభు నువ్వు నా కోసం దిగిరా అంటే మీలో ఒక్కరి కోసమైనా దేవుడు దిగొస్తాడు. దేవుని గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దామా? యేసు ప్రేమ గొప్పది. ఒక్కరైనా మన గుంపులో ఆకలిగొని ఆశపడతా ఎదురు చూస్తా దుఃఖంతో బాధతో ఉంటే ఆ వ్యక్తి కొరకు మన ఆరాధన గుంపులోకి ప్రభు రాబోతా ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు దిగి వస్తా ఉంటాడు మన మధ్యలోకి.
చక్కగా నీకున్న ప్రతి పరిస్థితి నుండి విడిపించడానికి ఆయన దగ్గర ఆయుధాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు, త్రిప్పగలిగిన దేవుడు, మేలు చేయగలిగిన దేవుడు. కాబట్టి ప్రభు పైనుండి నీ చెయ్యి చాపి నిన్ను తప్పించే దేవుడు. ఆకాశములో నుండి తన చెయ్యి చాచి ఆరాధనలో ఉన్న మనలను ఏ పరిస్థితులలో చిక్కబడి ఉన్నామో ఆ పరిస్థితులలోంచి దేవుడు విడిపిస్తాడు, దేవుడు తప్పిస్తాడు, దేవుడు నడిపిస్తాడు, విడుదల కలగ చేయబోతా ఉన్నాడని నేనైతే ఆనందంతో ఈ మాట చెప్తున్నాను. నాకు కూడా ఆశ ఉంది, మన సంఘస్థులమైన మనందరం ఈ ఆరాధనలో విడిపించబడాలి, కట్ల నుంచి విడుదల పొందుకోవాలి, శ్రమలలోంచి విడుదల పొందుకోవాలి. ఆరాధన అంటే ఏదో ఊరికే పాట పాడి వదిలేసేది కాదండి. దేవుని టచింగ్ మనకు కలగాలి, ప్రభు యొక్క బలం మన మీదకి రావాలి, దేవుని ఆత్మశక్తితో నింపబడాలి, కొందరి బ్రతుకులు దేవుడికి అప్పగించబడాలి. కనుక ప్రభా ఇదిగో మంచి మాటలతో దేవుణ్ణి గనపరుస్తూ నా ఆధారము నీవే నాయనా, నన్ను తప్పించయ్యా, ఒక్కసారి ఈ ఆరాధనలో నీ చెయ్యి నా వైపు చాపు. చాలాసార్లు మనం ఇలా అనుకుంటాం, ఒక మంచి దైవజనుడు నా మీద తల మీద చేయి పెడితే బాగుండు. హిందువులు అనుకుంటారు, వెళ్ళి ఏదో చేతుల గంటలో ఏదో పెడితే వాళ్ళకి ఆశీర్వాదం వస్తుందని. దైవజనుడి దగ్గరకు వచ్చి దైవజనుడు ముందు తల వంచి ఆ చెయ్యాల పెడితే అంత ఆశీర్వాదం అనుకుంటాం. నేను అంటాను, ఒకవేళ అవునవ్వచ్చు కాదని నేను అనగానే అంతకంటే ముందుగా ఆరాధనలో దేవుణ్ణి అడుగుదాం, ప్రభు నీ చెయ్యి నా మీదకి రావాలయ్యా, యేసు హస్తము నీ మీదకి వస్తే బలవంతుడిగా నువ్వు మారగలుగుతావు, ఎంతో కృపను పొందుకోగలుగుతావు. నిజంగా ఈ దృశ్యాన్ని నేను కూడా ఒకసారి పాటిబండ్ల యాక్సిడెంట్ అయిన రెండు వేల పన్నెండు అక్టోబర్ ఇరవై ఆరున యాక్సిడెంట్ అయితే ఆ తర్వాత కొన్ని రోజులకి నేను ప్రార్థన చేస్తాను, మా పరిస్థితి ఏంటి ప్రభువా, ఎలా సేవ చేయాలి, ఎందుకు పిలిచావు, ఎక్కడ ఏంటయ్యా అంటే ఒక్కసారి ఈ పరిస్థితి ఏమవబోతుందో చూపించంటే ఆ రోజు ప్రార్థనలో నేను చూశాను దైవజనుల మీద ఒక హస్తం ఇలా కనపడింది. అప్పుడు నాకు ఎంత సంతోషం అనిపించిందో. ఎందుకో తెలుసా, ఒక జయము పొందుకుంటాం, దేవుని హస్తము తన మీద ఉంది కాబట్టి ప్రభా నీకు వందనాలయ్యా, నీ హస్తము నీ చెయ్యి మా మీద ఉన్నది గనుక, దైవజనుడి మీద నీ చెయ్యి చూపించావు గనుక నేను భయపడని పరిస్థితులను బట్టని ఇప్పటి వరకు మేము సాక్షులము. రెండు వేల పన్నెండు నుండి ఇప్పటి వరకు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రభు వాడుకుంటున్నాడు. కారణం దేవుని చెయ్యి దైవజనుని మీద చూపించాడు. ఈరోజు నేను చెప్తాను, ఒక్కసారి ఆరాధనలో ప్రభా నీ చెయ్యి నా మీదకి రానివ్వయ్యా అని ఆశపడదాం అందరం కూడా. ప్రభా నీ చెయ్యి నా మీద పెడితే నాకు ఎంత దీవెన, నా తలను తాకయ్యా, నా తలను దీవించయ్యా, నా తల నిండి పొంగి పొరలేటట్టుగా నీ నూనెతో నింపయ్యా, ఆశీర్వాదాలతో నింపయ్యా, నా తలను తడుపయ్యా అని ప్రభువుని వాడు అడుగుతూ దేవుణ్ణి ఆరాధన చేద్దాం. మరొక శ్రేష్టమైన మాట చదువుదాం చూడండి ఒకసారి. ఎనిమిదవ వచనంలో, వారి నోరు వట్టి మాటలాడుచున్నది, వారి కుడి చేయి అబద్ధములతో కూడి ఉన్నది. చూడండి, దేవుని యొక్క ఆరాధనలో నేను ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ దినం మన నోటితో దేవుని సన్నిధిలో ఒట్టి మాటలు మాట్లాడే వాళ్ళంగా ఉండకూడదు. ఒట్టి మాటలు అంటే వ్యర్థమైనవి, అంత దానిలో శక్తి లేనివి, తేలికైన మాటలు మనం మాట్లాడొద్దు. ఆరాధనలో నిలవబడి కొన్ని మాటలు మాట్లాడబోతున్నాం కదా. అందరం కూడా ఏం చేస్తారు మీరు అందరూ ఆరాధన చేసేటప్పుడు ఒకసారి పరిశీలించుకుందాం. మీరు కూడా కొన్ని మాటలు మాట్లాడతారు కదా లోపల నుంచి లోపల నుంచి అందరూ ఎవరికి ఇష్టమైనట్టు. నేను అంటాను, ఒక పాట పాడుతూ ఉండగా నీ స్వరము విప్పి నీకు ఇష్టమైన మాటలు నువ్వు మాట్లాడడానికి అవకాశం ఉంది. ఆ మాటలు ఎంతో విలువైన మాటలుగా ఉండాలి. ఆ మాటలు దేవునికి ఇచ్చే మంచి మనసుతో ఉండాలి. చూడండి, ఇక్కడ దేవుని నోటితో మంచిగా ఉత్సాహ గానాలు చేయాలంటాడు. దేవుని నోటితో ఉత్సాహంగా సంతోషిస్తూ దేవుని నోటి నిండా వట్టి మాటలు కాదు కానీ గట్టి మాటలతో దేవుణ్ణి మనం ఆరాధించాలని కోరుకుంటా ఉన్నాం. చూడండి, దేవుని యొక్క మాటలలో మరొకటి ఒకటి నేర్చుకుందాం. దేవుని పరిశుద్ధులు మనందరం కూడా దేవుణ్ణి ఆరాధన చేయబోతున్నాం. మన నోటితో ప్రభుని స్తుతించబోతున్నాం. మన దైనందిన జీవితాల్లో, వ్యక్తిగత జీవితాల్లో ప్రతిరోజు మనము లేచిన దగ్గర నుంచి మన నోటితో ఎన్నో మాటలు మాట్లాడుతుంటాం కదా. నోరు మాట్లాడకుండా పని జరిగిద్దంటారా? లేదు, ఏదో ఒక మాట మాట్లాడుతూనే ఉంటాం. అయితే దేవుని సన్నిధిలో ఒక్క మాట ఈరోజు ఈ ఆరాధనలో, ప్రభా అపవిత్రమైన మాటలు నేను మాట్లాడను, మూర్ఖపు మాటలు నేను మాట్లాడను, బూతి మాటలు నేను మాట్లాడను. కొంతమంది చూడండి దేవుణ్ణి నమ్ముతారు కానీ చూడండి చాలామంది ఆ బూతు మాటలు, అంతకుముందు మీ నోట ఇష్టానుసారంగా బూతు మాటలు మాట్లాడే అలవాటు కొంతమందికి ఉండి ఉండొచ్చు. కొంతమందికి ఫస్ట్ నుంచి అలాంటి అలవాటు లేవు, మాట్లాడరు, మంచిదే. కానీ కొంతమందికి ఆ నలుగురు మధ్యలో బ్రతికి అనేక రీతులుగా మరి అన్యజనుల మధ్యలోంచి మనం వచ్చినప్పుడు ఒకవేళ నీకు అంతకుముందు బూతు మాటలు మాట్లాడే అలవాటు ఉండి రక్షించబడిన వ్యక్తివైతే ఇప్పుడు కూడా కుటుంబంలో మాట్లాడకూడని మాటలు, బూతు మాటలు మాట్లాడుతామంటే ప్రభు చెప్తున్నాడు, ఈ నోటితో నువ్వు బూతు మాటలు మాట్లాడొద్దు, దుర్భాషలు ఆడొద్దు, తర్వాత అపవిత్రమైన మాటలు మాట్లాడొద్దు. దేవుని సన్నిధిలో గర్వపు మాటలు, నాకేంటి నేనేంటి అనేది ఒక గర్వపు మాటలు మనం మాట్లాడొద్దు. డంబంగా అంటే ఏదో గొప్పలు చెప్పుకునేటట్టు, కొంతమందికి మేమే గొప్ప అని చెప్పడానికి కొన్ని డంబమైన మాటలు మాట్లాడుతూ ఉంటారంట. చూడండి, దేవుని సన్నిధిలో ఉన్న ప్రియమైన దేవుని సంఘస్థులమైన మనందరూ నేర్చుకుందాం. మనకి ఏమున్నా డంబంగా నాకే ఉంది, నేనే గొప్ప అని ప్రదర్శించడానికి, అందరికీ తెలియడానికి, అందరి ముందు నిన్నేదో పెద్ద ఉన్నతుడిగా చూడడానికి డంబమైన మాటలు మాట్లాడకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆరాధనకు విచ్చేసిన మనందరం ఎక్కడైనా సాతానుడు నీకేంటి అని మనల్ని ప్రోత్సహించి మన క్రింద నుంచి నువ్వు ఎలా అయినా మాట్లాడొచ్చని డంబముగా ప్రవర్తించేటట్లుగా ఎక్కడైనా మనల్ని హెచ్చరిస్తూ ఉంటే నేను మాట్లాడిన అలాంటివని ఆ డంబమైన మాటలు మనం మాట్లాడకూడదని ప్రభు చెప్తా ఉన్నాడు. మరొక మాట అంటాడు, ఇచ్చకపుతో కూడిన మాటలు మీ నోట మాట్లాడకూడదు అంటాడు. ఇచ్చకం అంటే ఏదో జోక్స్ వేసుకుంటూ సరదాగా సరసోక్తులు అంటే ఇచ్చకం నవ్వుకోవడానికి మాట్లాడతారు, అక్కడ ఉపయోగం ఏమి లేదు. కాసేపు కాలక్షేపానికి అందరూ నవ్వడానికి ఒకడిని హేళన చేయాలి. నవ్వాలంటే ఎవడో ఒకడిని ఏడిపించాలి కదా, ఏదో ఒకటి వాడిని ఒక రకంగా మాట్లాడితే మనందరం అహాహా అని నవ్వేస్తుంటాం. అట్లాంటి ఇచ్చకపు మాటలు ఒక క్రైస్తవుడు మనం మాట్లాడకూడదు. గర్వపు మాటలు, అలాగే మరి అహంకారంతో ఉండే మాటలు, మరి అలాగే డంబమైన ఇచ్చకమైన మాటలు మనం మాట్లాడకూడదు. బూతు మాటలు మాట్లాడకూడదు. మన నోటి నుండి ఒకటే ఉత్సాహ గానాలు రావాలి. మన నోటి చేత దేవునికి ఆరాధన చేద్దాం. మరొక మాట, మన నోట శ్రేష్టమైన కీర్తనలు ఉండాలంట. దేవుని గురించి గొప్పమైన కీర్తనలు ఉండాలి. ఇలా మన నోటితో ప్రభుని స్తుతిస్తూ గణపరుస్తూ చక్కటి ఆరాధనలో, ప్రభా ఈ ఆరాధనలో నా నోరు తెరిచి మంచి మాటలతో స్తుతిస్తానయ్యా. ఒకవేళ నా నోటితో ఇంతకుముందు గర్వపు మాటలు, ఇచ్చక మాటలు, మరి అలాంటి డంబమైన మాటలు, మాట్లాడుకోవడని బూతు మాటలు ఇలాంటివి మాట్లాడితే నన్ను దయతో విడిపించయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఆరాధిద్దాం. చివరి మాట నేను చదువుతాను, ఒకసారి అందరం కూడా చదువుదామా? పదిహేను వచనం చదువుదాం. అందరం గట్టిగా బిగ్గరగా ఈ వాక్యాన్ని చదువుదాం. అందరం పదిహేను వచనం చదువుదాం. నూట నలభై నాలుగు పదిహేను ఒకసారి బిగ్గరగా అందరం కలిసి చదువుదాం. ఇది ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. హల్లెలూయా. బిగ్గరగా మరొకసారి చదువుదామా? హల్లెలూయా. యెహోవా తమకు దేవుడు కాగలన జనులు ధన్యులు. ఇప్పుడు మనందరం మన దేవుడు ఎవరు? యెహోవా మన దేవుడు, యేసయ్య మన దేవుడు. కాబట్టి ఆ దేవుడు ఎవరైతే కాగలుగుతారో, అంటే ఎవరికి ఆ దేవుడు ఉంటారో వారందరూ ధన్యులు. ఇప్పుడు మనం ధైర్యంగా చూద్దాం, నీవే నా దేవుడు అయ్యా, నేను ధన్యురాలని. మనందరం ఎవరు అంటప్పుడు దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి ధన్యులమే. మీకు ఏమీ లేకపోయినా నేను చెప్తున్నాను, ఈ ఆరాధనలో నాకు కలిగినటువంటి ప్రేరేపణతో నేను మాట్లాడుతున్నాను. దేవుడు నాకిచ్చిన ఆత్మతో నేను ఈ రకంగా మాట్లాడుతున్నాను. మీరందరూ దేవుణ్ణి కలిగి ఉన్నారు కాబట్టి మీరు ఏ స్థితిలో ఉన్న ధన్యత పొందుకోబోతున్నారు.